వస్తున్నారు సార్, వస్తున్నారు.
ఓకే రైట్, బస్ ఎక్కండి సార్.
అలా ఇలా ఆపాను, అలా వెనక పెట్టు.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వెళ్ళిపో ప్లీజ్. అసలే అలా పెట్టేదిగో.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ప్రకటించారో వాటిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని, మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు ఒక గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి, ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా భాగస్వాములు చేయటం, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మహిళలని ఇచ్చి ట్రాన్స్జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది. సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకున్నటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామ్యం కల్పించడం, తద్వారా ప్రధానంగా పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నిటిలో కూడా రమారమి మన జిల్లాలో అయితే నూట ఎనభై ఆరు బస్సులు రమారమి యాభై ఆరు వేల కిలోమీటర్ల పైచీలకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాపుల్లో మాత్రం అవకాశం ఉండదు. అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది. దాంతోపాటు ఎన్క్లేవ్ అనేటువంటి ఒక మాట చెప్తూ ఉన్నారు. ఎన్క్లేవ్ అంటే మనకి ఈ ప్రాంతంలో పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ మీరు బోర్డర్ జిల్లాల్లోకి వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక బోర్డర్ నుంచి మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్లోకి రావడానికి ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలా వెళ్ళే బస్సులో కూడా ఇక్కడ ఉచితమైనటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యే బస్సు వేరే రాష్ట్రానికి వెళ్ళి తిరిగి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని ఎన్క్లేవ్ అంటారు. ఆ ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా అవకాశం కల్పించడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను. దానివల్ల ఇటుపక్క ఉత్తర ప్రాంతం కానీ, మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ, ఇటు మనకి తమిళనాడు, కర్ణాటక ప్రాంతాలు బోర్డర్లో ఉండేటువంటి గ్రామస్తులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవాళ ఇవన్నీ బాగా ఆలోచించి మహిళలకు ఏదైతే మనం మాటిచ్చామో దాని ప్రకారం చేయాలనేటువంటి ఆలోచన. రాబోయే రోజుల్లో యువతులకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి, నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఇప్పటికే మీ అందరికీ తెలియదు కాదు, రాష్ట్రం ఆర్థిక పెనుభారం పడినప్పటికీ కూడా మనం తల్లికి వందనాన్ని ఎంత విప్లవాత్మకంగా ప్రారంభించుకున్నామో మీ అందరికీ తెలుసు. పెన్షన్ల విషయం కానివ్వండి, రైతుల బకాయిలు తీర్చే విషయం కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా వెళుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఆ కార్యక్రమాల్లో స్త్రీ శక్తి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం అనేటువంటి మాటని తెలియజేస్తూ దీన్ని మహిళలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. వారు జీరో టికెట్ తోటి బస్సు ఎక్కచ్చు. వారికి ఎక్కడ ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఏ రకమైనటువంటి ఆర్థిక భారం వారి మీద పడదు. ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా ఎక్కచ్చు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని తమ ప్రయాణాలని వారు ఏర్పరచుకోవాల్సిందిగా కోరుతూ, ఇవాళ ప్రతిపక్షాలు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నాయి. నిజానికి ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో లేనే లేదు. ఎందువల్లంటే నిన్న జరిగినటువంటి పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలతోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి మాటే మనకి తేలిపోయింది.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యింది. పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం, దివ్యాంగులకి ఆరు వేలు చేస్తున్నాం, పూర్తిగా బెడ్ రిడెన్ అయిన వారికి పదిహేను వేలు చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సుమారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకి, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఈ రోజున గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్నదాత సుఖీభవ కిందన మొదటి విడత కింద ఏడు వేలు ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ స్త్రీ శక్తిని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ మహిళలు పండగ వాతావరణం కనబడతా ఉంది. ఎన్నికల ముందు మేము హామీలు ఇచ్చినప్పుడు super six Y S R Congress party వాళ్ళు కానీ చాలామంది ఇది అమలు చేయలేరు, అమలు చేసే అవకాశాలు లేవన్నారు. కానీ మొదటి సంవత్సరంలోనే సూపర్ సిక్స్లో ఉన్న తొంభై శాతం హామీల్ని అమలు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు ఉచిత ప్రయాణాన్ని బస్సులో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు అందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. అధికారికంగా జిల్లా మంత్రులు దుర్గేష్ గారు, కలెక్టర్ గారు, తోటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోబోతా ఉన్నాం. కేవలం మహిళా సాధికారత, మహిళలకు ఊరట కలిగించాలి. వాళ్ళకి ఏదైతే ప్రయాణంలోని ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండకుండా ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని శ్రీకారం ప్రభుత్వం తీసుకుంది. ఆర్థిక పరమైన భారాలు ఉన్నా ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు. ఒక తల్లికి వందనంలోనే పదివేల కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం ప్రజలు గమనించాలి. ఒక పక్కన ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా అమలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మొన్ననే డి టు డి సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి వెళ్ళి ఎక్కడికక్కడ ప్రజల యొక్క స్పందన తెలుసుకున్నాం. తొంభై శాతం మంది ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంది, ప్రజాప్రతినిధుల పరిపాలన బాగుంది, ప్రజలకి అవసరం ఏదైతే ఉందో అవన్నీ కూడా చేస్తున్నారు. ఇచ్చిన హామీలే కాదు, ఇవ్వని హామీలు కూడా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ప్రజలందరూ కూడా మా దగ్గర తెలియజేస్తా ఉన్నారు. ఇది అత- ఇది ప్రజాప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. తప్పకుండా ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ఈ రాష్ట్రాన్ని ఒక దారిలో పెడితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నారు. ఆ తప్పు ని- ఆ తప్పు నిర్ణయం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని వాక్ స్వేచ్ఛతో పాటు అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు.